అసలు నీ మాట్లాడడం నాకేం తెలుసా ఏంది? ఐదు వందల రూపాయలు టిఫిన్ ఎవడని చేస్తాడా?
దొరికాడు దొరికాడు దొరికాడు. ఐదు వందల రూపాయలు టిఫిన్ తిని డబ్బులు ఇవ్వకుండా వచ్చావా?
ఏం డబ్బులు, ఏం టిఫిన్, ఏంది?
ఇట్లా నుంచుకొని ఇట్లా తిప్పి ఉప్పు చాలదమ్మా అంటివే చట్నీలు.
నేనా నేనా ఏడా ఏడా ఏ హోటల్?
నువ్వు నువ్వే తేడా ఓ మా వాటర్లో నువ్వు తిన్న వాటర్లో
ఐదు వందల రూపాయలు టిఫిన్ ఎవడని చేస్తాడా? ఐదు వందల రూపాయలు టిఫిన్ ఎవడని చేస్తాడా? అసలు నేను అసలు వచ్చాను మీ హోటల్ ఏడాది ఎక్కడా?
ఏ ఎందుకంటే మాట్లాడతావు?
ఏం మాట్లాడేది?
డబ్బులు అంటే మేము సైలెంట్గా వెళ్ళిపోతా అంతేగాని అసలు కడుపా చెరువు అనేది.
ఏంది బలవాళ్ళ ఉన్నావు నువ్వు? పోవా సమయ గోళ.
ఐదు వందల రూపాయలు టిఫిన్ తిని
ఐదు వందలు అసలు నీ మాట్లాడడం నాకేం తెలుసా ఏంది? అసలు నీ మాట్లాడడం నాకేం తెలుసా ఏంది?
ప్రపంచంలో నీ అంత నికృష్టుడు ఇంకోడు ఉంటాడు రా.
మా వాటలు నీకు తెలీదు.
ఏడా ఏమి ఇచ్చిందిరా నేను?
తిన్నా ఇడ్లీ అని గుర్తుందా నువ్వు తిన్నప్పుడు?
అసలు నేను ఎప్పుడు వెళ్ళా, నీ అసలు నీ మాట్లాడ తెలీదు.
కాదు, డబ్బులు ఇచ్చి డబ్బులు ఇచ్చి
డబ్బులు నాకెందుకు ఇస్తాను, నేను ఎందుకు ఇస్తాను నీకు?
ఐదు వందల రూపాయలు ఇడ్లీ తిన్నావు. ఐదు
ఏంది ఐదు వందల రూపాయలు ఇడ్లీ ఎవడని తింటాడా మనిషి అన్నవాడు? ఏంది ఐదు వందల రూపాయలు ఇడ్లీ ఎవడని తింటాడా మనిషి అన్నవాడు?
ఐదు వందలు ఐదు ఐదు వందల రూపాయలు కాట అవుతుంది.
మనిషి అన్నవాడు ఎవడని తింటాడా?
నువ్వు తినొచ్చావుగా, నువ్వు నువ్వు తినొచ్చావుగా.
నువ్వు వెళ్ళటం మంచిది. నేను తినలేదు, అసలు రాలేదు మీ హోటల్కి. అసలు నీ మాట్లాడవాడు నాకు తెలీదు. నువ్వు వెళ్ళటం మంచిది.
సరే తిన్నావు తినలేదా?
నేను తినలా,
సరే మా వాటిలో రాలేదు కానీ నువ్వు ఇడ్లీ తిన్నా తినలేదా?
నేను తినలేదు. రాని
సీసీ పొట్టు ఉందిలే కానీ ఆ రకంగా ఇడ్లీ తిని అట్టి తిన్న అబద్ధం ఆడతావు.
ఎవరి నుంచి ఎవరు అనుకున్నావు నువ్వు వెళ్ళు, ఎవరి నుంచి ఎవరు అనుకున్నావు నువ్వు వెళ్ళు, మేము కాకుండా ఎట్ పడితే అటు మాట్లాడుతున్నాను.
నువ్వు ఎలా బాగా నటి బాగా ఇగో మా కళ్ళు బాగా కలుస్తున్నాయి.
నేను నేను అంటున్నాను కాదు, మా కళ్ళు కూడా బాగానే ఉన్నాయి.
కింద నువ్వు
అసలు నువ్వు అసలు నీ హోటల్కి వచ్చిందే లేదు, నేను చూసిందే లేదు. నువ్వెవరు చేసేవారు అనుకుంటున్నావు? భలేవాళ్ళ ఉంటావు.
ఉప్పు సరిపోయిందా?
ఏం ఉప్పు సరిపోయిందా స్వామి? మేమెందుకు
నువ్వు బాగా ఇగో సాల్ట్ అయ్యమ్మా కొద్దిగా అని సాల్ట్ వేయించుకొని మరి తింటివా ఇడ్లీ, సాల్ట్ వేయించుకొని మరి తింటివా ఇడ్లీ.
లేదు లేదు, అసలు ఆ మాటలు అనలేదు
నువ్వు ఇవన్నీ కాదు కానీ మా డబ్బులు మాకు ఇయ్యి నాయన, మేము వ్యాపారం చేసుకునే వాళ్ళమా?
మేము. బాబు మేము ఐదు వందల రూపాయలు టిఫిన్ చేసేవాళ్ళం కాదు.
మాకెంత మా డబ్బులు మాకు ఇచ్చి ఐదు వందలు కాదు వెయ్యి కందిలు తట్టున్నావు నువ్వు, మామూలు అనుకున్నావు నువ్వు.
అసలు నీవు నీ హోటల్కే రాలేదు మేము.
నా ఐదు వందల రూపాయలు ఇచ్చి మాకు మా డబ్బులు మాకు ఇయ్యి చాలు.
మా దగ్గర ఎందుకుంటే స్వామి బలవాళ్ళ ఉన్నావే. నేను ఎందుకు చేసిన మీ హోటల్కే రాలేదు.
ఏందే
నువ్వు ఎక్కువ మాట్లాడుద్ది ఇక నీకు పడతాయి, ఇక పడతాయి, నీకు పడతాయి, ఇక పడతాయి, పన్నులు పడతాయి నీకు.
ఏం చేస్తా ఏం చేస్తా ఏం చేస్తా ఏం చేస్తా? ఎవరు ఇగో నిన్ను మూపించి తెగుతా ఇప్పుడు.
నీకు ఏమిటి
నువ్వు నా వాటిలోకి వచ్చి నువ్వు ఐదు వందల రూపాయలు ఇడ్లీ తిన్నది కూడా కాదు.
నన్ను అసలు ఎవడు నేను అసలు నీ హోటల్కే రాలేదు. నేను నేను తినలేదు, తినలేదు.
అసలు నువ్వు ఇడ్లీ తిన్నావు తినలేదు ఇప్పుడు? ఇప్పుడు ఇప్పుడు తిన్నదా నువ్వు అసలు మొహం కడుగుతావా?
మామూలుగా గడపరా మామూలుగా కడపరా
అరే పళ్ళు తోమేవారా రే?
ఇడ్లీ తిన్నదంటావు నువ్వు.
తెల్ల. అసలు నువ్వెవరో నాకు తెలియదు పో.
నేనెవరు నేనెవరు నీకు తెలియదు, నువ్వెవరు నాకు తెలీదు.
మరి ఇంకేంది?
కానీ మా మా వాటర్లో కెమెరా చూసి చూడదు నువ్వు చూసావా? చూసా?
సీసీ కెమెరా తీసుకురా. నేను చూడలేదులే. ఆ కెమెరా ఎత్తురా. అప్పుడు నేనైతే అప్పుడు
అసలు నువ్వు ఎట్ట తిన్నావు ఐదు వందలు కంటే నాకే నమ్మలేకపోతున్నాను. ఐదు వందలు వచ్చి ఎట్ట తిన్నావు నువ్వు?
ఐదు వందల ఇడ్లీ పట్టద్దంటండి, ఐదు వందల ఇడ్లీ పట్టద్దంటండి.
అది అది ఉండాలండి.
మరి తిన్నావుగా.
అరే బాబు నువ్వు వెళ్ళాగా గోలా ఏంది నేను తినేది ఏంది?
సరే సరే సరిగో, నీకు నాకు గొడవ వద్దు కానీ నా డబ్బులు నాకు ఇయ్యి.
నా కాళ్ళు లేవయ్యా, అసలు నేను తినలేదుగా. నేను ఇస్తాను, ఉండ ఉండే ఇస్తా, లుంగి ఇస్తారా?
సరే లుంగి కట్టుకుంటాడు.
నీ ప్యాంట్ ఇట్టి తారదలే, ఇది మడతలేస్తాగా
లుంగి ఇచ్చి సొక్క కొడి
చేస్తా నేను. నీ ప్యాంటీ నా లుంగి ఇస్తా, నీ ప్యాంటీ నా లుంగి ఇస్తా.
నీ ప్యాంట్ తర్వాత ఇస్తా, ముందు లుంగి.
ఆహా నువ్వు ప్యాంట్ ఇప్పు.
అరే నువ్వు లుంగి అసలు అదరా బెదరా వాటిలో తిని తిని వచ్చి మళ్ళీ మా మాట్లాడతావు నువ్వు.
నేను అది తిన్నాను స్వామి, నువ్వు భలేవాడు భలేవాడు లాగా ఉన్నావు. నేనేది తిన్నాను స్వామి, నువ్వు నేనేది తిన్నాను. నువ్వు వెళ్ళకుండా వెళ్ళు, లేకపోతే నీకు కుత్త పగిలిపోయితేగా, లేకపోతే నీకు కుత్త పగిలిపోయితేగా. ఆహా ఈయన లుంగి నేను ఇచ్చేది
లుంగి కట్టుకొని వెళ్తా.
అది కాదు, నేను ఇచ్చేది. నువ్వు వెళ్ళు, లేకపోతే కుత్త పగిలిపోద్ది నీకు, మామూలు కూడా నీకు.
సరే సరే నేను వెళ్తాను కానీ సరే నేనేదో చూపిస్తాను నీకు.
అసలు నేనేది తెలుసు అసలు? నే ఇప్పుడు చెప్పి ఇప్పుడు చెప్పి ఇప్పుడు చెప్పి నేను ఒక్కటే ఉందా ఎత్తి కాళ్ళ తగ్గుతా, ఎత్తి కాళ్ళ తగ్గుతా,
వెళ్ళని నన్ను వాటర్లో నీకు వెళ్ళని. ఇగో మొత్తాన్ని తీసుకెళ్ళి నీ ఎవ నీ నేను ఒక్కడే ఉందా ఏం చూపిమాట? నువ్వు ఒక్కడు ఉండవు, నువ్వు ఒక్కడు ఉండవు, నువ్వు వంద మాటలు మా ఎత్తావు నన్ను.
ఆ ఎత్తి కాళ్ళ తగ్గుతా, ఇక అంతే, టైం కూడా లేదు.
సరే లేవు నన్ను లేపు మరి పడే.
ఏంది లేపేది? అనవసరంగా చేయటం ఎందుకు ఇప్పుడు?
సరే నేను నిన్ను పడేస్తా,
ఏంది నువ్వు నన్ను పడేసేది? నువ్వు నేనేం చేయలేవు నువ్వు
నువ్వు నన్ను లేపు పడేస్తానన్నావు కదా నన్ను పడే.
అసలు, నన్ను ఏం చేయలేవు.
ఏది కాదు, నువ్వు మర్యాదగా
ఏంది నన్ను ఏం చేయలేదు? ఏమి కాదమ్మా, నువ్వు వెళ్ళమ్మా చిన్న.
అసలు ఐదు వందలు ఇడ్లీ ఎట్లా నువ్వు?
ఏ గుర్తుమంతేగా
అసలు ఐదు వందలకి ఎన్ని ఇడ్లీ వస్తా ఉన్నా? నూట యాభై వంద రెండు వందలు వస్తాయి.
నువ్వు ఏంటి అసలు?
ఎట్లా వచ్చాయి నువ్వు డబ్బులు?
నేనే తినేదండి ఇంకా
ఆ మర్యాద ఇస్తావు నువ్వా?
నేను అసలు నేను రాలేదు నీ వాటలకు, నీ వాటలకు నేను రాలేదు.
ఎందుకు మీ ఇంట్లో సమయానికి తీసుకొచ్చి మేము వాసన పెట్టుకున్నావా? మరి ఎవరు అంటారులే
ఎవడు చూసావు అనుకుంటున్నావు?
నిన్ను చూసి అంటుంది.
నన్ను చూడలేదు. నేను నా పోలిక మీద ఇంకోడు ఉన్నాడేమో నాకు తెలియదు, అవన్నీ ఏమో నాకు తెలీదు.
అంటే అంటే మీరిద్దరు ఉన్నారా? మందు అంటున్నావుగా అంటే అంటే ఇడ్లు తిని
ఇప్పుడు ఇంకోడు ఉంటాడేమో పోలికలతో. ఎవడు చూసి ఎవడు అనుకున్నావో నాకు సంబంధం లేని విషయాలు.
కింద
నువ్వు నువ్వు కొత్త మూసుకొని దెంగు ఇక్కడి నుంచి చెప్పు. నా నాకు పనులు లేదు, నాతో చెప్పు ఆదరొద్దు.
నాకు నాకు
నాకు పనులు లేదు, నాతో చెప్పు ఆదరొద్దు.
నాకు డబ్బులు నాకు
నేను నా లేరా నీ ఓట్లు రాలేదురా స్వామి అంటే నువ్వు ఎక్కువ చేస్తున్నావు, నువ్వు ఎక్కువ చేస్తున్నావు నువ్వు.
నా డబ్బులు ఇచ్చింది నేను వదలను అంటుంటే నా డబ్బులు ఇచ్చింది నేను వదలను. వంద మంది చెప్పుకోపో. నా డబ్బులు
నేనే వంద అయితే వంద మంది అంటుండ అయితే నువ్వు బాగా ఉత్తమ శంకర్ చెప్పబోతున్నాను.
వంద నా డబ్బులు ఇచ్చి నువ్వు కదిలే నుంచి నాకు డబ్బులు తినొచ్చి మళ్ళీ అబద్ధం ఆడతావా? కాదు, నువ్వు తినొచ్చి మళ్ళీ అబద్ధం ఆడతావా?
నువ్వు వెళ్ళాగా, నువ్వు వెళ్ళు.
నా డబ్బులు నాకు నేను పొద్దున పిండి కొనుక్కోవాలి,
ఆగాడు, నేను ఎందుకు ఇస్తాను? పిండి కొనుక్కుంటావో గోతాలు కొనుక్కుంటావు, పిండి కొనుక్కుంటావో గోతాలు కొనుక్కుంటావో, మిషన్లు
రవ్వ కొను రవ్వ కొనుక్కోవాలి, పిండి కొనుక్కోవాలి. మళ్ళీ ఇలాంటి పొద్దున పెట్ట మేము పెట్టాలిగా మళ్ళీ.
మిషన్లు కొనుక్కుంటావో గోతాలు కొనుక్కుంటావో, రవ్వ కొనుక్కుంటావో, పిండి కొనుక్కుంటావో, నాకేం పని?
కాదయ్యా, చట్నీ ఆమె ఉప్పు చాల అని ఎట్ట తింటవా?
ఉప్పు చాలలేదా? ఉప్పు చాలలేదా?
ఉప్పు చాలదని నువ్వు నువ్వే
ఎవరు? నేనా? నువ్వెవరు? నువ్వే నువ్వెవరు? నువ్వు బావుస్తావే కాదు.
ఎవరు నువ్వే నా ఎవరు తెస్తా?
ఇప్పుడే తెలిస్తే ఎక్కువ మాట్లాడండి, దగ్గుతారు లేక దగ్గుతారు లేక పడతాగా కాళ్ళ దగ్గుతా.
నువ్వు నువ్వు నువ్వంత నువ్వు ఇగో సరే డబ్బులు ఇచ్చి ఆ నిజాయితీ ఏదో మాట్లాడు. నువ్వు డబ్బులు ఇచ్చినావు, తిన్నావుగా తిన్నావుగా నువ్వు తిన్నావు కిందాక మా వాటిలోకి వచ్చింది ఫ్యాన్ అయ్యమ్మా గాలి కొడుతుంది.
నేను తెచ్చలేగా. ఎవడో ఎవడో అనేది ఏడా నీ వాటిలో
ఫ్యాన్ కూడా వేయించుకున్నావు నువ్వు
ఫ్యాన్? నీకు ఫ్యాన్ ఉందా నీ వాటిలో? అసలు నేను వచ్చానా?
కాదు, ఫ్యాన్ అయ్యమ్మా గాలి కొడుతుంది తుడుచుకుంటా వేడి వేడి తిన్నప్పుడు.
అసలు నేను వచ్చాను నీ నీ వాటిలకే.
నీ ఎవరు నేను చాలా పోతే పది నిమిషాల్లో సుట్టా ఉండు. మా వాటిలో ఇడ్లీ మా వాటిలో ఇడ్లీ తిని మా వాటిలో ఇడ్లీ తిని.
ఏ ఏ దగ్గుతా కాళ్ళ, ఏ దగ్గుతా కాళ్ళ.